వికారాబాద్ జిల్లా తాండూర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ 90వ జయంతిని సందర్భంగా ఇందిరా చౌక్ లోని జయశంకర్ సార్ విగ్రహం వద్ద తెలంగాణ జనసమితి, ప్రజా సంఘాలు, ఆర్టీసీ జేఏసీ, విద్యావంతుల వేదిక, ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా municipal councillor TJS incharge Samburu Somasekhar మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితం త్యాగం చేసిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని, గత ప్రభుత్వం ఆయనను విస్మరించింది. ఇప్పటి ప్రభుత్వం ఆయన జయంతిని అధికారికంగా నిర్వహించడం సంతోషకరమని, కానీ ఆయన జీవిత చరిత్ర యువకులకు, విద్యార్థులకు చేరే విధంగా జయంతి నాడు కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుండేది అని ఆయన అభిప్రాయపడ్డారు.
ఇద్దరున్నా సరే పూసగుచ్చినట్లు చెప్పి ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడంలో ఆయన ప్రధాన భూమిక వహించాడు. ఆయన ఉద్యమాన్ని భావరాశి ద్వారా, అదేవిధంగా ఆ రాజకీయ ప్రక్రియ ద్వారా, అదేవిధంగా అధికారాన్ని తీసుకురావాలని చెప్పేసి మరి ఆయన ఆ రోజు ఆ దిక్సూచిలోనే మరి ప్రపంచంలోనే ఒక గొప్ప ఉద్యమాన్ని నిర్మాణం చేయడంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ప్రధాన భూమిక వహించిండు. కానీ తెలంగాణ వస్తుంది అన్నాడు ఆయన బతుకున్నప్పుడే. తెలంగాణ వస్తుంది, వచ్చిన తర్వాత మనము ఊరికే ఉండకూడదు, తెలంగాణ పునర్నిర్మాణం కోసం ఉద్యమం చేస్తూనే ఉండాలని చెప్పిండు. మరి ఈరోజు కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడది. కానీ జయశంకర్ సార్ ఆశయాలను ఆ రోజే తూట్లు పొడిచిండు. మరి ఎంత ముందు చూపుతో జయశంకర్ సార్ చెప్పిందంటే, అధికారంలో ఎవరొచ్చినా మనం ప్రజల తరపున ఉద్యమాలు చేయాల్సిందే అని చెప్పిండు. మరి ఆ రోజు కేసీఆర్ గారు ఎంతో మంది బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి కేసీఆర్ ఏర్పడితే, ప్రభుత్వం ఏర్పడితే ఎక్కడ తెలంగాణ ఆశయాలకు అనుగుణంగా ఎక్కడ విధంగా ఆయన మరి పరిపాలన సాగించలే. మరి జాతిపితగా తన పేరు రావాలని చెప్పేసి జయశంకర్ సార్ను మరుగునపరిచాడు. ఎంత దుర్మార్గంగా అంటే ఆయన జయంతిని విధంగా మరి అధికారికంగా ప్రకటించలే. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినందుకు ఆ ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి జయశంకర్ సార్ ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు తెలంగాణకు జరగాలని చెప్పేసి ఏదైతే ఆయన డిజైన్ చేసి మరి ఆ రోజు భావయాత్రలో పాల్గొన్నాడు. మరి ఈరోజు నిధులు ఎక్కడ పోతున్నాయి?
నియామకాలు ఎట్లయితున్నాయి, నీళ్ళు ఎక్కడ పోతున్నాయి? ఈరోజు గత ప్రభుత్వం నిజానికి ఆ ప్రభుత్వంలో ఆ పెద్దలందరినీ జైల్లో పెట్టాలి, దేశద్రోహం కింద జైల్లో పెట్టాలి. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతూ మరి ఈరోజు ఆ ప్రభుత్వాలు చేసినాయి. తెలంగాణ ఉద్యమం అందుకోసం జరగలే కదా. మరి తెలంగాణ ప్రజలకందరికీ న్యాయం జరగాలని చెప్పేసి ఆ లక్ష్యం కోసం చేస్తున్నప్పుడు మరి ఆ నిధులన్నీ ఈరోజు తెలంగాణ ప్రజలకు జరగలే. 70 ఏళ్లలో 66 కోట్ల రూపాయలు అప్పుంటే మరి ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 లక్షలకు జరిగింది. మరి ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఏమైందో మరి జయశంకర్ సార్ ఆశయాలకు ఏ విధంగా తూట్లు పొడిచారు మీరు అర్థం చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు అందుకే జయశంకర్ సార్ జయంతిని కానీ జయశంకర్ సార్ వర్ధంతిని కానీ ఎందుకు చేయకపోవడం అంటే జయశంకర్ సార్ ఆశయాలు ఏమున్నాయో ప్రజలందరూ తెలుస్తాయి కాబట్టి జయశంకర్ సార్ను ఆ విధంగా మరుగున పరిచారు. కాబట్టి దయచేసి మనమందరం తెలంగాణ ఉద్యమంలో భాగమై పనిచేస్తున్న బుద్ధిజీవులందరూ జయశంకర్ సార్ ఏ ఆశించిందో ప్రజలందరినీ మమేకం చేస్తూ ఉద్యమం రూపంలో మీరు అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి తెలంగాణ జనసమితి కోరుతా ఉన్నాను. ఏదైతే ఆ లక్ష్యం కోసం ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎన్నో సందర్భాల్లో ఆయన చెప్పడం జరిగింది, అయ్యా తెలంగాణ వచ్చిన తర్వాత మనం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే లేదు, తెలంగాణ నిర్మాణంలో మనం భాగస్వాములు కావాలని చెప్పేసి ఆ సందర్భంలో అన్నప్పుడు విధంగా ఇంకా ఇంకా చేయాలా సార్ అని ఆయన విసుక్కుంటూ ఒకసారి ఈ సందర్భంలో కోదండరాం గారు అంటే, లేదండి చేయాల్సిందే, ప్రజల కోసం మనం పనిచేయాల్సిందే అని చెప్పేసి ఆ రోజు గట్టిగా మరి కోదండరాం గారికి చెప్పడం జరిగింది. మరి ఈరోజు అదే స్ఫూర్తితోటి కోదండరాం గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ జనసమితి ఏర్పడి గతంలో జేఏసీగా ఉండి ఉద్యమ నిర్మాణంలో మరి ఆ ప్రభుత్వాలు ఆయనను ఏ విధంగా ఇబ్బంది పాలు చేసిందో, రాత్రి రెండు గంటంగా ఒకటి గంటంగా తలుపులు అలగొట్టి మరి ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇంకా కొనసాగుతున్నాడు తెలంగాణ పునర్నిర్మాణంలో మనమందరం భాగస్వాములు అని చెప్పేసి, మనమందరం ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి ప్రొఫెసర్ కోదండరాం గారి నాయకత్వంలో ఈరోజు పనిచేస్తా ఉన్నారు. ఖచ్చితంగా మరి తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఫలాలందరూ చెందాలని చెప్పేసి కోదండరాం గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మనమందరం ఒకసారి ఆలోచన చేసి కోదండరాం గారి నాయకత్వాన్ని మనమందరం బలపరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంలో మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఈరోజు అధికారికంగా మరి ప్రభుత్వాలు ప్రకటించే తప్పిస్తే అధికారికంగా చేయాల్సిన పని మరి సీరియస్గా చేయలేదనేది కొంత బాధగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడే మిత్రుడు ఎన్ఎస్యూఐ నాయకుడు మరి జయశంకర్ సారు గురించి ప్రచారం చేసుకుంటూ ర్యాలీ వెళ్తే జయశంకర్ సారు జీవితం ఏందో తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వాలు డిజైన్ చేసి ప్రతి అది ఆ విధంగా జయశంకర్ జయంతిని కానీ వర్ధంతిని చేయాలని చెప్పేసి సూచించడం అది నిజంగా అద్భుతమైంది.
మరి ఆ వైపుగా ఇప్పుడున్న ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉన్నది. మరి గత ప్రభుత్వాలు 10 ఏళ్ళు పరిపాలన చేసి మరి ఎంత నిర్బంధం చేసి ఆ తర్వాత ఈరోజు ప్రజాస్వామికంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ అని చెప్తున్న కాంగ్రెస్ పార్టీని ఈరోజు అధికారంలో తీసుకొచ్చారు. మరి కాంగ్రెస్ పార్టీ ఇంకా గత ప్రభుత్వంలో ఉన్న వాసనను ఈరోజు పోలీస్ శాఖలో కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికి నిర్బంధాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికి ధర్నా చౌక్ను రానియకుండా అడ్డుకుంటూనే ఉన్నారు. ఇప్పటికి సభలు సమావేశాలు చేర్చడానికి మరి ఇంకా పోలీసు వ్యవస్థ అతనే పనిచేస్తూ ఉన్నది. ఇంకా శాంతి భద్రతల విషయంలో కానివ్వండి, దళితుల పట్ల దాడులు కానివ్వండి, ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వంకైనా ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వానికి పట్టిన గతి ఈ ప్రభుత్వానికి పడుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పటికి నిరుద్యోగుల సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని దేశద్రోహులుగానో ఏదో విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రభుత్వానికి కట్టిన ప్రతి మీ ప్రభుత్వానికి వడకూడదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా మనమందరం ఖచ్చితంగా ఈ వైపుగా జయశంకర్ సార్ ఏదైతే ఆశించిండో ఆ వైపుగా మనమందరం పనిచేయాలని చెప్పేసి అప్పుడే నిజంగా వారికి నిజమైన నివాళులు అర్పించిన వారు అవుతాం. అదేవిధంగా గద్దరన్న గారు నిజంగా తెలంగాణ కోసం పరితపించిండు. ఈ ప్రాంతంలో ఉద్యోగులు, నిరుద్యోగులు చాలామంది చాలా నిరాశతో, నిస్పృహతో మరి బతుకుతున్న సమయంలో ఆయన ప్రజలను చైతన్యం చేస్తూ మరి పాటలు పాడుతూ ఉద్యమంలో వచ్చిండు. నక్సల్ బరిలోకి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత విధంగా ఆయన మీద మరి ప్రభుత్వాన్ని నిర్బంధం చేసినాయి. ఆయన అండర్ గ్రౌండ్లోకి పోయిండు. ఆయన ప్రజల తరపున ఆయన గొంతుకగా పనిచేస్తా ఉన్నాడు. మరి తెలంగాణ కోసం.